నాయకత్వం కూడా మనం ప్రభుత్వం ఉన్న నాయకత్వంతో పనిచేయాలి. ఇప్పుడు ప్రభుత్వం లేని నాయకత్వంతో పనిచేస్తే మనకేముండదు, ఏముండదు. కాబట్టి మీ ట్రేడ్ యూనియన్లు కానీ కుల సంఘాలు కానీ ఏదున్నా ప్రభుత్వం ఉన్న నాయకుడితో పనిచేస్తే మీకు బాగుంటుంది. మన మంత్రి తుమ్మల నాగేశ్వర గారు ఉన్నారు, మనకి యంగ్ అండ్ డైనమిక్ యుగంధర్ అన్న ఉన్నారు. మేమందరం కూడా మరి ఏఎంసీ గారు కానీ, సాధు రమేష్ గారు కానీ, తల్లాడ రమేష్ గారు కానీ, మీ నరేష్ గారు కానీ, సీతారాములు గారు కానీ, మీ డివిజన్కి సంబంధించిన మరి శరత్ గారు కానీ అందరూ ఉన్నారు. మీకు అండగా ఉంటాం, మీ ఫజల్కి అండగా ఉంటాం. మీరు ఫజల్కి మళ్ళీ మీరందరూ కూడా మరి యునానిమస్ గెలిపించుకుంటారా, ఎలక్షన్లు పెట్టుకుంటారా? ఎందుకంటే యునానిమస్ చేయించుకుంటే మంచిది, ఎలక్షన్ల జోలికి పోకండి, ఆయన్ని మళ్ళీ నాయకుడిని చేసుకోండి. ఎందుకంటే ఒక డబ్బులు ఖర్చు పెట్టి ఒక పార్టీ మీద అభిమానంతో తిరిగే నాయకుడు కాబట్టి మీ సమస్యలు ఏమున్నా సరే మా దృష్టికి తీసుకొస్తారు. మాతో కాకపోతే పైన యుగంధర్ అన్న ఉన్నారు, మంత్రి గారు ఉన్నారు, చేస్తాం. కాబట్టి మీకున్న సమస్యలు అయితే ఉంటాయి, ఎప్పటికీ సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలన్నీ తీర్చుకోవాలంటే ఒక యూనియన్ ఉండాలి. ఆ యూనియన్ కూడా ఇప్పుడు తుమ్మల నాగేశ్వర గారిని చెప్పాల్సిన అవసరం లేదు. ఈ మార్కెట్ పెట్టింది తుమ్మల నాగేశ్వర గారే, మీకు తెలుసో తెలియదు, మరి అందరు కొత్తగా వచ్చారో తెలియదు. కానీ ఈ మార్కెట్ కాదు, ఖమ్మంలో ఏది చేసినా తుమ్మల నాగేశ్వర గారే. ఇక్కడ పక్కన బ్రిడ్జి పెట్టారు, బ్రిడ్జి కట్టారు, ఆ బ్రిడ్జి ఆ రోడ్డు బైపాస్ రోడ్డు చేసింది తుమ్మల నాగేశ్వర గారే. మీ మార్కెట్ ఒకప్పుడు నయాబజార్ దగ్గర నుండి తీసుకొచ్చి పెట్టింది తుమ్మల నాగేశ్వర గారే. ఈ కొత్తగా కొత్త బస్ స్టాండ్ వచ్చింది వాళ్ళు తుమ్మల నాగేశ్వర గారు వచ్చింది. ఇవాళ గోల్పాడు ఛానల్ కానీ, లకారం ట్యాంక్ బండ్ కానీ, IT hub కానీ, ఇవాళ సెంట్రల్ లైటింగ్ కానీ, డివైడర్లు కానీ, ఇప్పుడు టీటీడీ గుడి వస్తుంది, ఒక క్లాక్ టవర్ వస్తుంది, ఇక్కడ అక్కడ పోతే స్కూళ్ళు వస్తున్నాయి, కాలేజ్ మెడికల్ కాలేజ్ వచ్చింది. ఒకటి కాదు, మంత్రి గారి గురించి చెప్పుకుంటూ పోవాలంటే సరిపోదు, టైం సరిపోదు. అన్నీ చేశారు తుమ్మల నాగేశ్వర గారు. అందుకనే మీరందరూ యాభై వేల మెజార్టీ ఇచ్చారు, ఒకటి రెండు వేలు కాదు. ఇంతవరకు చరిత్రలో యాభై వేల మెజార్టీతో గెలిచిన నాయకుడు ఖమ్మం ఉన్న ఖమ్మం కాన్స్టిట్యున్సీ చరిత్రలో ఎవరు లేరు. దట్టు తుమ్మల నాగేశ్వర గారు. మీరందరి వల్లనే తుమ్మల నాగేశ్వర గారు గెలిచారు. ఈ రోజు రోజు రోడ్డు కంటే రోడ్డు వెడల్పు చేస్తున్నారు, అడుగుతారు స్వచ్ఛందంగా, మా రోడ్డు కొట్టేయండి, మా రోడ్డు కొట్టేయండి అంటారు. ఇవాళ రోడ్లో ఇంతకుముందు ఆర్ఎన్బి మినిస్టర్ చేశారు, మరి అంతకుముందు నీటిపారుదల శాఖ మంత్రి చేశారు, ఇరిగేషన్ చేశారు, ఇప్పుడు వ్యవసాయం చేశారు. ఇప్పుడు వ్యవసాయంలో ఉన్న సాధక బాధలు తుమ్మల నాగేశ్వర గారు తెలిసినట్టుగా ఎవరికి తెలియదు. ఎందుకంటే తుమ్మల నాగేశ్వర గారు స్వయంగా రైతు, మరి ఆయన గారు తెలుసు. ఆయన గారు వ్యవసాయ క్షేత్రంలో అన్ని కూరగాయలు కానీ, అన్ని పామ్ ఆయిల్ కానీ, ఒకటి కాదు ఒక్క కానీ అన్ని కూడా పండిస్తున్నారు. కాబట్టి మీ సాధక బాధలు చేసిన వ్యక్తి తుమ్మల నాగేశ్వర గారు. ఖచ్చితంగా మీరు తుమ్మల నాగేశ్వర గారికి అండగా ఉండాలి, తుమ్మల నాగేశ్వర గారు మీకు అండగా ఉంటారు. మీరందరూ కూడా మీ నాయకుడిని మరి త్వరలో మరి సీతారాములు చెప్పినట్టుగా వాస్తవంగా సీతారాములు చెప్పింది కరెక్టే. ఎట్లా అంటే మీరందరూ కూడా కొత్త ఎన్నుకు కొత్త బాడీ ఎన్నుకుంటే ఆయన్ని ఎన్నుకుంటే ఆయనతో ఇవాళ ఇది పెట్టిద్దరు, లేదా ఇంక కొత్తగా వస్తే ఈయన వీడుకోలు సభ పెడదాం. కానీ మీరందరూ పెట్టిన ఏదేమటికి ఇవాళ వాటర్ మరి మీ అందరికీ కూడా వాటర్ కూడా ఏర్పాటు చేసింది ఫాజల్ గారు. కాబట్టి మీరందరూ కూడా అండగా ఉండాలి. మరి ఖచ్చితంగా మీ మీకు అండగా మేమందరూ ఉంటాం. స్టేజ్ మీద ఉన్న వాళ్ళం కానీ పై నాయకులు అండగా ఉంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఉన్న సోదరుడు నరేష్ మోహన్ నాయుడు గారికి ధన్యవాదాలు.
సంఘం అధ్యక్షుడిగా రెండు సంవత్సరాలుండి పదవీ విరమణ చేస్తున్నటువంటి ఫజల్ గారికి, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి నరేష్ మోహన్ నాయుడు గారికి మరియు ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి వైస్ చైర్మన్ తల్లాడ రమేష్ గారికి, అదేవిధంగా జిల్లా నాయకులు సాధు రమేష్ రెడ్డి గారికి మరియు జిల్లా నాయకులు మన కమర్త మురళి గారికి మరియు ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు కొత్త సీతారాములు గారికి, అదేవిధంగా యువ నాయకులు జిల్లా నాయకులు అష్రఫ్ గారికి మరియు ఓబీసీ సెల్ బాణా లక్ష్మణ్ గారికి, అదేవిధంగా మా అసిస్టెంట్ సెక్రటరీ గారు అయినటువంటి ఆంజనేయులు గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి రిటైల్ వ్యాపారస్తులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ మార్కెట్ని రెండు వేల ఐదులో ఆనాడు ఐదు ఎకరాల్లో రాష్ట్ర చిన్న నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారే ఇది శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవం చేసినట్టు చేశారు. ఆ తర్వాత దాదాపు రెండు వందల అరవై తొమ్మిది రిటైల్ షాప్స్తో పాటు నలభై ఎనిమిది కూరగాయల ఆకుకూరల షాపులతోటి ఈనాడు మంచిగా నడుస్తూ ఉన్నటువంటి ఈ కూరగాయల మార్కెట్కి ఇందుట్లో ఉన్నటువంటి కొన్ని సమస్యల్ని ఫజల్ గారు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా మీకు కొంతమంది కూరగాయల మన ఆకుకూరలు అమ్మే వాళ్ళకి పైన రేకులు లేవు, వాటిని త్వరలోనే ఆ రేకుల్ని వేపిస్తామని, అదేవిధంగా ఈ పక్కన ఉన్నటువంటి రెండు షెడ్ల మధ్య పెద్దగా గ్యాప్ లేకపోవటం వల్ల మనిషి వస్తే కూడా నడవనటువంటి పరిస్థితి ఉంటుంది. దాన్ని కూడా త్వరలోనే దాన్ని కూడా మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళాం, చేస్తాం. మరియు ఇక్కడ లేడీస్కి జెంట్స్కి ఇద్దరు కలిపి కూడా టాయిలెట్స్ ఒకటే ఉండటం జరిగింది. ఆ టాయిలెట్ల సమస్యని ఈ మూడింటిని కూడా డిఈ గారు మరియు ఏఈ ఇద్దరిని పంపి కూడా మేము ఎస్టిమేషన్ వేయించడం జరిగింది. వీటిని త్వరలోనే మంత్రి గారితో శంకుస్థాపన చేపించి ఈ కార్యక్రమాలని చేస్తామని తెలియజేసుకుంటూ, ఎవరైనా ఒక వ్యక్తి సంఘం నాయకుడు కానీ అదేవిధంగా ఏ వ్యవస్థలోనైనా కానీ ఒక నాయకుడు మంచిగా చేస్తే ఆ నాయకుడిని మనం వెన్నుతట్టి ఉంటాం. కాబట్టి ఒకవేళ ఫజల్ గారు మంచి చేశారన్నటువంటి అభిప్రాయం మీ అందరిలో ఉంటే, మీకు పనిచేసే వ్యక్తిని చేస్తాడన్న నమ్మకం ఉంటే మీ అందరికీ మరలా ఎవరినైనా కానీ ఏకగ్రీవమే చేసిందంటే ఫజల్ గారిని ఎన్నుకోండి. ఆ విధంగా మీ అందరి యొక్క ఏకాభిప్రాయంతో ఏకగ్రీవం చేసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా డిఆర్డిఏ పరిధిలో మనకు అక్కడ గోడ ఒకటి ఉంది, దాని పక్కన ఎకరన్నరను కూడా మనకి ప్రభుత్వం కలెక్టర్ గారు మనకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. త్వరలో ఆ ఎకరన్నరను కూడా ఏం చేయాలన్న దాన్ని చర్చ చేసి ఆ ఎకరన్నరను కూడా మన కూరగాయల మార్కెట్లో కలిపే విధంగా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం.
ట్రాఫిక్ ఇబ్బందులు పడుతున్నామని చెప్తే వచ్చిన వెంటనే దాన్ని ముందుగా పరిష్కారం చేయాలని చెప్పేసేసి ఆ డివైడర్ని తీసేసి ఇరుపక్కల లైటింగ్ పెట్టాలని చెప్పేసేసి మరి మీరందరూ కూడా ఇబ్బంది పడకుండా ఉండడం కోసం ఆ కార్యక్రమాన్ని వెంటనే చేపట్టారు మంత్రి గారు.
అదేవిధంగా మిత్రులు మురళి గారు చెప్పినట్లుగా ఖమ్మం పట్టణానికి కానీ ఖమ్మం జిల్లాకు కానివ్వండి ఏదైనా చేశారు అని అంటే గత నలభై సంవత్సరాల కాలంలో అది కేవలం మనందరి ప్రియతమ నాయకులు తుమ్మల నాగేశ్వరరావు గారి వల్లనే అని చెప్పేసి చెప్పుకోక తప్పదు. ఎందుకనంటే ఆయన వీరు ఆ పార్టీ వల్ల ఈ పార్టీ వల్ల అని చూడరు. ఒకసారి మీరు గెలిపించిన తర్వాత అన్ని వర్గాలు అందరూ కూడా వీళ్ళు పేదవాళ్ళ కాదా, వీళ్ళు రైతులా కాదా, వీళ్ళు ఇబ్బందుల్ని ఏ విధంగా పరిష్కరించాలి, ఏ విధంగా వాళ్ళందరికీ కూడా ఒక పక్క సంక్షేమం మరో పక్క అభివృద్ధి రెండింటిని కూడా ఎట్లా పరిగెత్తించాలనేది ఆలోచిస్తారు తప్ప ఇంకెప్పుడు ఏది కూడా దాంట్లో రాజకీయం చేయరు. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరికీ కూడా తెలుసు ఎన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేది. ఒక సంవత్సరన్నర కాలంలో మరి మీ అందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా అందరూ కూడా రైతు కుటుంబాల నుంచి రైతుల నుంచి వచ్చిన వాళ్ళే. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలామంది రైతులు ఉండి ఉంటారు. మీరందరూ కూడా కూరగాయలు వివిధ గ్రామాల నుంచి వివిధ మండలాల నుంచి ఇక్కడికి తీసుకొస్తూ ఉంటారు. ఒక్క సంవత్సర కాలంలో రైతులకి సుమారు లక్ష కోట్ల పైగా ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అని అంటే భారతదేశం మొత్తంలో కూడా, ఈ దేశం మొత్తంలో కూడా అది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి చెప్పుకోక తప్పదు. ఒక సంవత్సరన్నర కాలంలో వేల కోట్ల నిధులు తీసుకొచ్చేసి ఖమ్మంని అభివృద్ధిలో పరిగెత్తిస్తూ ఉన్నారు. ఈరోజు సుమారు నూట ముప్పై కోట్లతోటి మరి రైతులందరూ కూడా ఇబ్బంది పడకూడదు, ఇక్కడ స్థానికంగానే కాకుండా వివిధ జిల్లాల నుంచి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి రైతులు వస్తారు అని చెప్పేసి ఖమ్మం అగ్రికల్చర్ మార్కెట్ని నూట ముప్పై కోట్ల రూపాయలతోటి ఈరోజు ఒక మోడర్న్ మార్కెట్గా మన దేశం నూట యాభై కోట్లు సుమారు మరి అంత పెద్ద మొత్తం వెచ్చించేసి దేశంలోనే ఒక ఉన్నతమైన మంచి మార్కెట్ చేయాలి, అందరికీ అందుబాటులో అందరికీ సౌకర్యవంతంగా ఉండాలి అని చెప్పేసి అభివృద్ధి చేస్తున్నారు. ఈరోజు రోడ్లు చూసినట్లయితే కనుక రోడ్లు, తాగునీరు, అదేవిధంగా సాగునీరు. ఈ ఖమ్మం జిల్లా చిరకాల స్వప్నము, ఖమ్మం జిల్లా ప్రజల చిరకాల కోరిక. తుమ్మల నాగేశ్వరరావు గారు నలభై సంవత్సరాల నుంచి గోదావరి జలాల్ని ఖమ్మం జిల్లా ప్రజలకు అందించడమే నా జీవితకాల స్వప్నము అని చెప్పేసి మరి నిన్న మొన్న మీరందరూ కూడా పేపర్లలో టీవీల్లో చూస్తున్నారు. ఈరోజు గోదావరి జలాలు కూడా మీకు ఇప్పటికే నిన్న వైరాకి, అదేవిధంగా మధిరకి, సత్తుపల్లికి ఇక్కడికి కూడా రావడం జరిగింది. రాబోయే రోజుల్లో కొద్ది కాలంలోనే పాలేరు దాకా కూడా ఆ గోదావరి జలాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఈ విధంగా అన్ని కార్యక్రమాల్లో కూడా ఖమ్మం జిల్లాని ముందుంచాలని చెప్పేసి ఖమ్మం పట్టణాన్ని, ఖమ్మం నియోజకవర్గాన్ని ముందుంచడం కోసం ఆరు